కాయలు కాచిన చెట్టుకే రాళ్ళు అని ఊరికే అనరు. పనిచేసే వారికే పని చెబుతారు, చెయ్యని వారికి ఏమని చెప్తారు? ఇలా సాధారణంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇదే ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న పాలకులకు వర్తిస్తుంది. గత ఐదు సంవత్సరాలు YCP పాలనలో ఒక్కరు కూడా గొంతెత్తి ఇది కావాలి, మా సమస్య పరిష్కరించండి అని అడిగేవారే లేరు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పాలన చేపట్టి సరిగ్గా రెండు నెలలు కూడా గడవలేదు. అయినా క్షణం తీరిక లేకుండా MLA లు, మంత్రులు అధికారులను పరుగులు పెట్టిస్తున్నారు. అయినప్పటికీ ప్రతిపక్షం నేతలు ఏదో జరిగిపోయింది, పేదలకు పథకాలు అందడం లేదు, సమస్యలు పట్టించుకోవటం లేదు, ఎక్కడ చూసినా అరాచకాలే, హత్యలు, దౌర్జన్యాలు అని రోడ్డెక్కి మరీ గళం విప్పుతున్నారు. దీనిపై Delhi కి కూడా వెళ్లి Darna చేపట్టిన విషయం తెలిసిందే. కాగా నెలన్నర రోజుల్లో సీఎం, deputy cm, మంత్రులు, MLA లు ఏ మేరకు పనిచేస్తున్నారో క్లుప్తంగా వివరిద్దాం. నేను Shanti, welcome to Deeksha media. Andhra Pradesh లో ఎన్నో ప్రభుత్వాల పాలన చూసి ఉంటారు. ప్రస్తుత పాలన గత ప్రభుత్వాల కంటే భిన్నంగా సాగుతోంది అనడంలో సందేహం లేదు. అందుకు ప్రధాన కారణం కూటమి ప్రభుత్వం కావటం. అందులో Janasena పార్టీ, BJP లు ఉండటం వల్ల అందరికీ సమానమైన ప్రయారిటీ ఇవ్వాల్సి వచ్చింది. పదవుల్లో కూడా Janasena పార్టీకి deputy cm పదవి ఇచ్చి గౌరవించారు. అటు ముఖ్యమంత్రి తనయుడు లోకేష్కు ప్రధానమైన విద్య, IT శాఖలు ఇచ్చారు. అయితే వీరు పదవులు అందుకుని చక్కగా కాన్వాయ్లు ఏర్పాటు చేసుకుని చక్కర్లు కొడుతున్నారా, లేదంటే అక్రమ సంపాదనకు దారులు వెతుక్కుంటున్నారా అంటే ఖచ్చితంగా లేదనే నూరు శాతం ప్రజలు చెప్తున్నారు. వీరిద్దరి పనితీరు చూస్తే ఆశ్చర్యమేస్తుంది. ముఖ్యంగా ప్రజల నుంచి అర్జీలు ఎక్కడంటే అక్కడ, ఎప్పుడంటే అప్పుడు తీసుకుంటున్నారు. వారికి అందుబాటులోకి వచ్చిన జనం అర్జీ ఇస్తే తీసుకోవడమే కాకుండా అర్జీపై స్పందించి తగిన చర్యలు కూడా తీసుకుంటున్నారు. అప్పటికప్పుడు ఉన్నతాధికారులతో మాట్లాడి పరిష్కారాన్ని చూపిస్తున్నారు. ఇక ముఖ్యమంత్రి Chandra Babu కూడా ఇంకో అడుగు ముందుకు వేశారు. నేను ప్రతి శనివారం పార్టీ కార్యాలయంలో ఉంటాను. వందల సంఖ్యలో వస్తున్న అర్జీలు తీసుకుని సమస్యను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఆర్థిక పరమైన అంశంతో ముడిపడిన సమస్య కాకుంటే అక్కడికక్కడే పరిష్కారం అవడం పలువురిని ఆశ్చర్యపరుస్తోంది. Telugu Desam party రాష్ట్ర కార్యాలయంలో కార్యకర్తలు, నాయకులకు అందుబాటులో ఒక మంత్రి ఎప్పుడూ ఉంటున్నారు. వారు చెప్పిన సమస్యలు పరిష్కరించే కార్యక్రమం చేపట్టాలి. నెల ముందు నుంచే ఇందుకు సంబంధించిన షెడ్యూల్ను రూపొందించి పార్టీ గ్రూపులో షేర్ చేస్తున్నారు. వారంలో ఒకసారి సీఎం Chandra Babu అందుబాటులో ఉంటున్నారు. అప్పుడప్పుడు పార్టీ ప్రధాన కార్యదర్శి హోదాలో పార్టీ కేంద్ర కార్యాలయంలో Nara Lokesh ప్రజలతో మమేకమవుతున్నారు. ఇక ఉప ముఖ్యమంత్రి Pawan kalayan విషయానికొస్తే ఏదో ఒక సమయంలో మంగళగిరిలోని Janasena పార్టీ స్టేట్ కార్యాలయంలో అర్జీలు స్వీకరిస్తున్నారు. అక్కడికి వచ్చిన ప్రజల వద్దకే వచ్చి అర్జీలు తీసుకోవడంతో అర్జీలు ఇచ్చేందుకు వచ్చిన వారు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అక్కడ ఉన్న డార్మిటరీలోనో కారు వద్దనో కూర్చుని లేదా నిలబడి అర్జీలు తీసుకుని చదువుతున్నారు. ఒక్కో అర్జీని తీసుకుని చదివి ఆ తర్వాత నిర్ణయం తీసుకోవటం విశేషం. విజయవాడకు చెందిన ఒక మహిళ తన కుమార్తెను ప్రేమ పేరుతో ఒక యువకుడు తీసుకుపోయాడని చెబితే ఆ యువతి యువకుడిని వారం రోజుల్లో విజయవాడకు పోలీసులతో పిలిపించారు. తిరుపతి పట్టణానికి చెందిన కొందరు వృద్ధులు, యువతులు తాము తమ వీధిలో తిరగలేకపోతున్నామని, కొందరు జులాయిలు తమను వేధిస్తున్నారని వాపోతూ పవన్ కళ్యాణ్కు ఒక లేఖ రాశారు. అర్జీని అందుకున్న Pawan kalayan తిరుపతి ఎస్పీతో మాట్లాడారు. వెంటనే పోలీసులను ఆ వీధిలోకి పంపించి అక్కడి వారితో మాట్లాడి తగు చర్యలు తీసుకున్నారు తిరుపతి ఎస్పీ. ఇదంతా ఒక గంటలో జరిగింది. ఎప్పుడూ లేనిది తమ అర్జీలు తీసుకుని సమస్యను వింటున్నారని, ఇది తమకు ఎంతో సంతోషంగా ఉందంటున్నారు. ఇక జనసేనాని స్పందనపై ఎంతో మంది స్పందిస్తున్నారు. ఏదైనా గత పాలనకు భిన్నంగా నడుస్తోంది అనడంలో సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.